Hello everyone, good morning. ఎలా ఉన్నారు? సో ఇక్కడైతే వర్షం ఫుల్గా పడుతుంది. ఆ తర్వాత కొన్ని విశేషాలు షేర్ చేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి అన్నమాట. అదేంటిదంటే తమ్లైన్ చూసి వచ్చి ఉంటారు కదా, ఇంకా మదర్ చనిపోతే మళ్ళీ వ్లాగ్స్ తీసి వ్యూ కోసము మనీ కోసము అనేసి, కానీ చాలామంది అలా అంటున్నారు. ఇంకా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి క్లారిఫై చేసుకుందాం, ఓకేనా? సో అంజలి పవన్ అక్క ఉంది కదా, సో తన మదరు ఎప్పుడు చనిపోయింది, తిని ఎప్పుడు బ్లాగ్ పెట్టింది అంటే, ఈ బ్లాగ్ పెట్టినప్పుడు డెలివరీ కూడా అయిపోయినట్టే ఉంది. ఇవల్ల ఫస్టే వీళ్ళు షూట్ చేసి పెట్టుకుంటారు, ఆ తర్వాత పోస్ట్ చేస్తూ ఉంటారేమో ఒక్కొక్కటిగా. అది ఏమంటారంటే మొన్న సీమంతం జరిగింది చూడండి, అప్పుడు హెల్త్ బాగోలేదు అనేసి బెడ్ మీద ఉండింది కదా వాళ్ళ మదరు. సో అది ఎప్పుడుదో అసలు మనకు నిజం ఎక్కడ లీక్ అవ్వదు చూడండి, ఏదైనా కొంచెమన్నా లీక్ అవ్వదు. వాళ్ళు ఫస్ట్ షూట్ చేసేసుకొని ఇప్పుడు ఇప్పుడు వదులుతూ ఉన్నారు. సో డెలివరీ కూడా అయిపోయింది, మళ్ళీ పాప బాబు కూడా మనకు తెలియదు. కానీ నిజంగా ఎంత యాక్టివ్గా వ్లాగ్స్ తీస్తుంటే నేను ఇప్పుడిప్పుడు జరుగుతుందేమో అంత సంగతి అనుకున్నాను, కాదంట, డెలివరీ కూడా అయిపోయింది, మనకు తెలియదు. ఇంకా డెలివరీ టయానికి అది సీమంతం వ్లాగ్ ఏమన్నా వచ్చి ఉంటుంది. ఆ వ్లాగ్లో వాళ్ళ అమ్మ ఉంది, చాలా యాక్టివ్గానే మాట్లాడింది. మొన్న చందమామ వీడియోస్ కూడా ఇలా ఏమంటారు పెట్టింది కదా, ఇంకా అదేమన్నా వ్యూ కోసము అది ఇది అని కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఇంకా పాపం తన వీడియో 1 మిలియన్ దాటిపోయింది. ఇంకా చూస్తుంటే ఆ విషయము మామూలుగా చెప్పొచ్చు, కానీ ఇలా కూర్చొని ఒక వ్లాగ్ లాగా తీసింది. ఏడుపు వస్తుంది, కానీ జరిగి చాలా రోజులు అయ్యిందేమో, ఇప్పుడు క్లారిటీ తీసుకుంటుంది, క్లారిటీ ఇస్తుంది అందరికీ అనుకున్నానులేండి. ఇంకా నేను వచ్చేసి వాన ఫుల్గా అయితే పడుతుంది బయట, చాయ్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా <laughs> చూడండి వాన సూపర్గా అయితే పడుతుంది. 3 డేస్ నాన్ స్టాప్, ఈరోజు 4th day అయినా వర్షం తగ్గట్లేదు, ఏమైపోతుందో ఏమో. నాకు ఒక మంచి ఏమంటారు బెనిఫిట్, ఎందుకు అంటే ఆ సౌండ్స్ అనేటివి రావడం లేదు. ఏదైతే మేఘాల సౌండ్స్ వస్తాయో అప్పుడు చాలా భయం అవుతుంది. ఈ పైన ఏంటంటే ఎక్కడ కింద పడిపోతుందో అన్నట్టు, అది జరగదు కదా. అయినా కూడా నాకెందుకో చిన్నప్పటి నుంచి అదొక భయము. ఇప్పుడు పైననే ఉంటాను కదా, ఎప్పుడు నాకు భయమే, పైనుంచి ఏదన్నా సౌండ్స్ ఎక్కువగా వచ్చినా భయం వేస్తూ ఉంటుంది అన్నమాట నాకు. చాయ్ తాగేసాం కదా, ఈవినింగ్కి రిలేటివ్స్ వస్తే చికెన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
ఇంకా చాలా విశేషాలు షేర్ చేసుకోవాలి. చిన్న వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసుకొని ఇంకా 10 మినిట్స్లో ఎండ్ చేసేసా. మంచిగా నీట్గా తీసుకున్నాను అన్నమాట. ఇంకా ఈ కడాయి కొత్తది కొనుక్కొని వచ్చాను. మీకు షార్ట్లో షేర్ చేసుకున్నాను కానీ లాంగ్ వీడియోలో ఎప్పుడు చూపించలేదు. సో ఈ కడాయి కొత్త తెచ్చుకున్నాను అన్నమాట. దీనికన్నా పెద్దది తీసుకుందామని అనుకున్నాను, కానీ షాప్లో ఇదే ఉంది. దీని ప్రైస్ ఎంత పడుతుంది కొంచెం కామెంట్ చేయండి. నాకు వచ్చేసి నేను చెప్పను కానీ ఎక్కువ తక్కువనో కొంచెం ఎక్కువే మనీ వేసేస్తాను. ఏదన్నా ఇష్టమైంది కనిపిస్తే చాలు, అది రేట్ అడగనన్నమాట. వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. నాది మనీ పోతే పోనీ, నేను ఎప్పుడో ఒకసారి కదా చేసేది. ఇంకా ఏదన్నా <laughs> నేను మీకు ఒక విషయం తెలియదు, తను అన్నాడు కదా అంత రేటు ఇచ్చాను కానీ మళ్ళీ తను తిరిగి నాకు 30 రూపీస్ రిటర్న్ ఇచ్చాడు. అలా ఉంటుంది నాతో. ఇంకా పాపం తిక్కదనుకున్నాడో ఏమో, పాపం ఎందుకు మోసం చేయాలి అనుకున్నాడో ఏమో, 30 రూపీస్ రిటర్న్ ఇచ్చేసాడు. పాపం వాళ్ళ మదరు చనిపోయింది, చాలా బాధ అయితే వేసింది. తను ఎమోషనల్ కాలేదు కానీ మనం వ్లాగ్ చూసే వాళ్ళకి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఎందుకు అంటే ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అది కాకుండా వాళ్ళ మదరు కొంచెం హైట్ తక్కువ. ఇంకా నేను ఒక ప్రోగ్రాంలో చూసానన్నమాట, అందరికన్నా తన హైట్ తక్కువగా ఉంది. ఇంకా ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారు అందరూ. అయినా కొంచెం కాంప్లికేట్ అనిపించింది. ఇంకా నా హైట్ కూడా తక్కువే, అందుకనేసి హైట్ తక్కువని ఎమోషనల్ కాదు కానీ స్పెషల్గా తననే చూసేదాన్ని అన్నమాట. 2-3 ప్రోగ్రామ్స్లో చూశాను. నేను బయటికి వెళ్ళాను కదా ఈవినింగ్ టైము, అప్పుడు ఈ భక్ష్యాలు అయితే తెప్పించుకున్నాను అన్నమాట. ఇంకా చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ, ఆనియన్స్ కట్ చేసేస్తూ ఉన్నాను. నేను కూడా ఒక భక్ష్యం అయితే తీసేసుకున్నాను తినుకుంటా. ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. వాన పడుతూ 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 రాత్రి అయిపోయింది. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, ఏమనుకోవద్దు, ఓకేనా? వ్లాగ్ మంచిగా చూసి లైక్ చేయడం మర్చిపోకు. ఎంత తెలిసిన వాళ్ళు చూసినా ఒక లైక్ ఇవ్వడానికి చచ్చిపోతుంటారు నిజంగా. చూస్తారు కానీ లైక్ చేయరు. ఎందుకు అంటే వాళ్ళొక్క లైక్తో ఏమైపోతుందో తిను అనుకుంటూ ఉంటారు. నేనేమైపోయినా పర్వాలేదు కానీ నాదొక ప్యాషన్ లాగా అనుకోండి మీరు. నేను ఎప్పుడు ఎందుకో ఏదో ఒకటి తీయాలి అనిపిస్తూ ఉంటుంది. నేను ఉండేదాన్ని ఒక్కటే కదా, ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను. నాకు ఇలా ఏదో ఒకటి అవి అయిపోవాలి అనే టెన్షన్ లేదు నాకు. ఆ కొత్త కడాయి పెట్టాను కదా, దాంట్లో నుంచి ఏదో సమ్ స్మెల్ వచ్చిందంట. స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుందంటే అబ్బా చికెన్ ఏదన్నా పాడైపోతే, అది కాక కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇంట్లో, మళ్ళీ వాళ్ళకు డిస్టర్బెన్స్, నేను కావాల్సిగానే చేశాను, ఎన్నెన్నో ఉంటాయి ఇంకా మనము. అందుకు ఎందుకు వచ్చిన తంటలే అనేసి అదొకటి పక్కన పెట్టేసుకొని మళ్ళీ దీంతో ప్రిపేర్ చేశాను అన్నమాట.
నేను మామూలుగా చెప్తాను. ఎందుకో దీంట్లో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది నాకు అన్నీ. అందుకనేసి నా మనసులో ఉన్న విశేషాలు ఏమన్నా ఉంటే దీంట్లో షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు మళ్ళీ ఎవరికి చెప్పావు ఏంది, నేను నేమ్ పెట్టి చెప్పినప్పుడు మీరు అడగండి, ఓకే. ఈ వ్లాగ్ చూసినాక మళ్ళీ నాకు కామెంట్స్ వస్తాయి, అక్కడ కింద రావు, నా వాట్సాప్కి వస్తాయి, ఎవరికి చెప్పావు ఏంది చెప్పావు అనేసి. నాకు తెలిసినంత వరకు నా వయస్సు కానీ మొత్తం నేను సర్టెన్ ఏజ్ కూడా కాదు నాది. మట్టసం చూస్తే ఎవరన్నా ఫుడ్ పెడితే తినే రకం అనుకోండి, నేనే అనిపిస్తుంటుంది నాకే, నేను ఇంత పెద్ద మనిషిని ఎప్పుడైపోయానా అనిపిస్తుంటుంది నాకు. చూడండి, మా ఫాదర్ సపోజ్ చెప్తున్నాను, మా ఫాదర్ యొక్క పోలికలు రాలేదు, మా మదర్ యొక్క పోలికలు కూడా రాలేదు. నేను <laughs> అస్సలు ఎలా ఏంది అనుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే ఎవరన్నా వచ్చినా వాళ్ళు మన దగ్గర ఉందా లేదా అనేసి చూడరు, చూపించకూడదు కూడా. నేను ఎక్కడికన్నా వెళ్తే హ్యాపీనెస్గా ఎప్పుడు తిరిగి రానన్నమాట. అలాగే నా ఇంటికి ఎవరన్నా వస్తే వాళ్ళు సాడ్గా అయితే వెళ్ళకూడదు. కొన్ని కొన్ని మిస్టేక్స్ నావి కూడా జరుగుతాయేమో తెలియదు, కానీ నేను 100% వస్తే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అలా ఉంటుంది నాకు. అలా అనేసి నేను ఏదేదో చేయడానికి వెళ్తూ ఉంటాను. కానీ నా వయస్సుకి నా ఏమంటారు వాళ్ళతో చాలా పెద్ద చిన్ననే నేను. కాకపోతే ఏదో ఒక పెద్ద ఆమెలాగా బిహేవియరు, పెద్ద ఆమెలాగా వంటలు చేయడము, అన్నీ ఎలా మేనేజ్ చేస్తానో నాకే అర్థం కాదు. ఒకప్పుడు ఏమనుకునే వాళ్ళంటే, ఇప్పుడు మా అమ్మమ్మ, మా మామ, మా అత్త వీళ్ళు ముగ్గురు నాకు క్లోజ్ అన్నమాట. ఏదన్నా సరే మొహం మీదనే చెప్పడం నాకు అలవాటు. ఇంకా పని అంటారా, పని అస్సలు నేను చెయ్యను. అదే వాళ్ళు ఎప్పుడు అలా అంటుండే, ఎట్లా అంటే మా అమ్మ ఉంది కదా, ఏ పని పాపం నాతో చేపియదు. ఎంతసేపు చదువు చదువు చదువు. ఆ చదువుకి ఇప్పుడు చదివే చదువులకి ఎంత డిఫరెన్స్ ఉంది. నా చదువుకి అసలు కలెక్టర్ కూడా అయిపోయేదాన్నేమో, అంత బాగా చదివేదాన్ని. ఓన్లీ చదివే, పని లేదు పిండాకుడు లేదు. తిని అది ఏమంటారు, ప్లేట్లో ఇస్తే తినడము, లేకపోతే రాసుకుంటా ఉండడం, అలా ఉండింది. అలా ఉన్నా కూడా ఇప్పుడు నేను పీకేది ఏముంది చూడండి, అన్ని వంటలు, గ్యాస్ స్టవ్ క్లీన్ చేయడము, ఇవి అవి అట్లా. అర్థమైందా మీకు? సో ఇక్కడైతే మళ్ళీ కొన్ని మళ్ళీ రైస్ ఏమన్నా తక్కువ అవుతాయేమో అనేసి నాకు ఒక ప్రాబ్లం జరిగింది. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాను కదా పెద్ద మనిషిలాగా చేస్తూ ఉంటానని. ఎవరిదో ఫోన్ వచ్చింది, మాట్లాడుకుంటా ఒక గ్లాస్ రైస్లో 4 గ్లాసులు నీళ్ళు వేసేసుకున్నాను. మొత్తం పాడైపోయింది. ఇప్పుడు కుక్ అవుతుంది, ఇప్పుడు కుక్ అవుతుంది, యాడ కుక్ అవుతుంది, మెత్తగా అయిపోయింది. ఇంకా నేను ఎవ్వరికి చెప్పకుండా సైలెంట్గా మళ్ళీ ఒక రైస్లో అయితే ఇప్పటికీ ఎవ్వరికి తెలియదు అది. మా అమ్మకి ఊరికే మేనేజ్ చేస్తాను, నువ్వు మ్యాగీ తింటావా, రైస్ తినవు కదా అది ఇది అంటే తనకు మ్యాగీ ఇష్టము. ఇంకా పాపం ఆకలితో అలా పండుకుంటే బాగుండదు కదా అనేసి మ్యాగీ ప్రిపేర్ చేసి తనకిచ్చేసాను. వీళ్ళందరూ కూర్చున్నారు, ఫుడ్ రెడీ అవుతే తినాలి అనేసి. వాళ్ళు ఎవరికి నేను షూట్ చేయలేదు. ఇంకా ఇంట్లో ఒక ఏమంటారు స్టాచ్యూ అనుకోండి, తిని ఉంటారు కదా, ఎలానో అలా చేసేసి తొందరగా ఫుడ్ అయితే అరేంజ్ చేసేసాను. అందరు తిన్న తర్వాత ఇంకా నేను కూర్చున్నాను అన్నమాట. ఏమనుకోవద్దు, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Next vlog ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఈ వ్లాగ్కి వ్యూ వస్తే నేను నెక్స్ట్ వ్లాగ్ తొందరగా అప్లోడ్ చేస్తాను. బై.